Hello everyone, welcome back to our channel. Navodaya schools కి సంబంధించి సిక్స్త్ క్లాస్లో ఎవరైతే జాయిన్ అవ్వాలి అనుకుంటారో దానికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది. సో ఇంపార్టెంట్ డేట్స్ ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్, సో ఈ డీటెయిల్స్ అన్ని కూడా ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. దీనికన్నా ముందు మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు ఒకవేళ ఇన్ఫర్మేషన్ అంతా యూస్ఫుల్ అయింది అనిపిస్తే వీడియోస్ని లైక్ చేయండి. మీరు అలా లైక్ చేయడం ద్వారా ఎవరైతే ఇన్ఫర్మేషన్ కోసం యూట్యూబ్లో సెర్చ్ చేస్తున్నారో వాళ్ళకి యూట్యూబ్ అనేది ఇంకా వీడియోస్ని ఎక్కువగా సజెస్ట్ చేస్తుంది. అలాగే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ప్రీవియస్గా నవోదయకి సంబంధించి navodaya life ఏ విధంగా ఉంటుంది, వన్స్ సీట్ అనేది వచ్చిన తర్వాత లైక్ జాయిన్ అవ్వాలా వద్దా, లైక్ హాస్టల్ లైఫ్ ఏ విధంగా ఉంటుంది, ఇలా ఈ డీటెయిల్ ఇన్ఫర్మేషన్, అలాగే ఐఐటికి సంబంధించి ఫౌండేషన్ అనేది ఉంటుంది. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా ప్రీవియస్గా ఒక వీడియో చేశాను. ఆ వీడియో యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్లో చదువుకున్న వాళ్ళు ఉన్నట్టయితే వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ తెలిసేలా షేర్ చేయండి. సో ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్టయితే మనకి దీనికి సంబంధించి సిక్స్టీన్త్ జూలై రోజు మనకి అప్లికేషన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. స్టేట్ వైజ్గా మనకి ఎక్కడెక్కడ ఎన్ని నవోదయ స్కూల్స్ అనేటివి ఉన్నాయని చెప్పేసి మనకి మెన్షన్ చేశారు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చూసుకున్నట్టయితే మొత్తం పదిహేను నవోదయ స్కూల్స్ అయితే ఉన్నాయి. అదే తెలంగాణకి సంబంధించి చూసుకుంటే తొమ్మిది నవోదయ స్కూల్స్ అయితే ఉన్నాయి. ఈ నవోదయ స్కూల్స్ లో ఏంటి అంటే ఒక్కో నవోదయ స్కూల్లో సిక్స్త్ క్లాస్ కి సంబంధించి ఎనభై మంది స్టూడెంట్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. అలాగే మనకి ఒక స్టేట్ కి సంబంధించి అలాగే సిక్స్ డిస్ట్రిక్ట్స్ కి సంబంధించి మనకి డీటెయిల్స్ ఇచ్చారు. ఇందులో నవోదయ స్కూల్స్ అనేటివి లేవన్నట్టు. అవి ఏంటి అంటే తమిళనాడు స్టేట్ లో నవోదయ స్కూల్ అనేది లేదు. ఇది కాకుండా central Delhi, New Delhi, Hyderabad, Kolkata, Mumbai, Mumbai sub urban ఈ డిస్ట్రిక్ట్ లో కూడా నవోదయ స్కూల్స్ అనేటివి లేవు. సో అందులో చదువుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు నవోదయకి అప్లై చేసుకోవడానికి అయితే ఉండదు. ఈ నవోదయ స్కూల్స్ మెయిన్ గా ఏంటి అంటే ఎవరైతే రూరల్ ఏరియాలో చదువుకుంటున్నారో వాళ్ళకి బెస్ట్ ఎడ్యుకేషన్ అనేది ఇవ్వడానికి నవోదయ స్కూల్స్ అనేటివి స్టార్ట్ అవ్వడం జరిగింది. మెయిన్ గా ఆ రూరల్ ఏరియాలో ఉన్న వాళ్ళకి మాత్రమే ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఉంటుంది. దానికి సంబంధించి కూడా ఎంత పర్సంటేజ్ అనేది రూరల్ ఏరియా వాళ్ళకి ఉంటుంది, అర్బన్ ఏరియా వాళ్ళకి ఉంటుంది. అలాగే బ్లాక్ డీటెయిల్స్ కి సంబంధించి ఇవన్నీ కూడా నేను వీడియోలో చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది, అలాగే యూస్ఫుల్ అయితే అవుతుంది. సో మనం ఓన్లీ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే తెలుసుకుందాం. సో ఇది ఏంటి అంటే మనకి నెక్స్ట్ ఇయర్ ఏదైతే two thousand twenty five twenty సిక్స్కి సంబంధించి సిక్స్త్ క్లాస్లో జాయిన్ అవుతారో సో వాళ్ళు ఇప్పుడు అప్లై చేసుకోవచ్చు నవోదయ అన్నట్టు. సో ఎగ్జామ్కి సంబంధించి డేట్స్ చూసుకున్నట్టయితే లైక్ స్టేట్ వైజ్గా ఇచ్చారు. జమ్మూ, లైక్ మేఘాలయ, మిజోరాం ఇలా ఈ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పన్నెండున ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. అది కాకుండా రిమైనింగ్ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో లైక్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, గుజరాత్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, సో ఈ స్టేట్లో చదువుకున్న వాళ్ళందరికీ కూడా రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్దెనిమిది రోజు ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. టైం వచ్చేసి లెవెన్ థర్టీకి ఎగ్జామ్ అయితే స్టార్ట్ అయితే అవుతుంది. ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించి లాస్ట్ డేట్ చూసుకున్నట్టయితే సెప్టెంబర్ పదహారు లాస్ట్ డేట్ అన్నట్టు. ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటారో ఇప్పుడు అప్లికేషన్ అనేది ఓపెన్లోనే ఉంది, అప్లై చేసుకోవచ్చు. మీకు తెలిసిన వాళ్ళు కూడా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. సో అప్లికేషన్కి సంబంధించి మనకి ఇక్కడ ఒక వెబ్సైట్ అయితే ఇవ్వడం జరిగింది కదా, ఈ వెబ్సైట్ మీద క్లిక్ చేసి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ ఇంపార్టెంట్ వెబ్సైట్స్కి సంబంధించిన లింక్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. అలాగే మనం అప్లై చేసేటప్పుడు కొన్ని డాక్యుమెంట్స్ అయితే మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆ డాక్యుమెంట్స్కి సంబంధించి అవన్నీ కూడా జేపీజీ ఫార్మేట్లో ఉండాలి. అలాగే వాటి ఫైల్ సైజ్ అనేది టెన్ కేబీ నుంచి హండ్రెడ్ కేబీ మధ్యలో ఫైల్ సైజ్ అయితే ఉండాలి. Certificate verified by the head master mentioning the details of candidate in the prescribed format అని చెప్పి ఒకటి ఇచ్చారు కదా. ఇదేంటంటే దీనికి సంబంధించి ఇదే పీడిఎఫ్లో లాస్ట్లో మనకి దీనికి సంబంధించిన సర్టిఫికేట్ అయితే ఉంటుంది. అది ఏ విధంగా ఉంటుంది అంటే చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మన ఫోటో, లైక్ స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో ఆ స్టూడెంట్ ఫోటో, వాళ్ళ name, like father name, mother name, date of birth, gender, ఇలా ఆధార్ కార్డ్, ఇలా ఈ డీటెయిల్స్ అన్ని కూడా మీరు ఫిల్ చేసి ఇక్కడ హెడ్ మాస్టర్ ద్వారా సైన్ చేయించుకొని సో ఈ డాక్యుమెంట్ని మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అప్లై చేసేటప్పుడు. ఇది కాకుండా ఫోటోగ్రాఫ్ అయితే అప్లోడ్ చేయాలి. అలాగే parent signature, candidate signature, Aadhaar card details like లేదా రెసిడెన్స్ సర్టిఫికేట్, ఇవి మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అప్లై చేసేటప్పుడు. అలాగే బ్లాక్కి సంబంధించి, ఆధార్ నెంబర్కి సంబంధించి ఇవన్నీ కూడా మీరు అక్కడ ఎంటర్ చేయాలి. ఇవి బ్లాక్కి సంబంధించి ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణకి సంబంధించి మీరు ఏ మండల్లో ఉన్నారు, ఏ డిస్టిక్లో ఉన్నారు, ఆ డిస్టిక్కి సంబంధించి ఎక్కడ నవోదయ స్కూల్ ఉంది, ఆ నవోదయ స్కూల్కి బ్లాక్ నెంబర్ ఎంత అని చెప్పేసి లైక్ వీళ్ళే మనకి ఒక పీడిఎఫ్ లాగా లైక్ ఇచ్చారు, ఎక్సెల్ షీట్ అనేది. దానికి సంబంధించి కూడా నేను చెప్తాను మనకి ఏ విధంగా ఉంటుందని చెప్పేసి. సో ముందైతే ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం, ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అంతా. అప్లికేషన్ అనేది సబ్మిట్ చేశారనుకోండి, ఏదైనా మిస్టేక్స్ చేసి ఉంటే లైక్ మనకి కరెక్షన్ విండో అనేది కూడా ఉంటుంది. ఈ అప్లికేషన్ కి సంబంధించి లాస్ట్ డేట్ అయిపోయిన తర్వాత ఒక టూ డేస్ మనకి కరెక్షన్ విండో ఓపెన్ అవుతుంది. ఆ టైంలో మీరు ఏదైనా మిస్టేక్స్ చేస్తే దాన్ని కరెక్ట్ చేసుకోవచ్చు. మాక్సిమం ఏదైనా ఎలాంటి మిస్టేక్స్ లేకుండా సబ్మిట్ చేయడానికి ట్రై చేయండి. అడ్మిట్ కార్డ్కి సంబంధించి మనకి ఏదైతే జేఎన్వి వెబ్సైట్ ఉందో అందులో మనకి రిలీజ్ చేస్తారు ఎగ్జామ్కి సంబంధించి ఒక వన్ మంత్ ముందు, ఆ టూ త్రీ వీక్స్ ముందు. అప్పుడు మీరు అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు అడ్మిట్ కార్డ్ అయితే తీసుకొని వెళ్ళాలి. మనకి సెంటర్స్లో ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. దీనికి సంబంధించి మనకి రిజల్ట్స్ అనేటివి మీరు ఏదైతే పర్టికులర్ ఫోన్ నెంబర్ కానీ ఈమెయిల్ ఐడి ఇస్తారో దానికి రిజల్ట్స్ అనేటివి రావడం జరుగుతుంది. అలాగే జవహర్ నవోదయ విద్యాలయ వెబ్సైట్లో కూడా మనకి రిజల్ట్స్ అనేటివి ఉంటాయి. ఇవి కాకుండా district education officer, district magistrate అలాగే జవహర్ నవోదయ విద్యాలయంలో కూడా మనకి డిస్ప్లే అయితే చేయడం జరుగుతుంది ఎవరైతే సెలెక్ట్ అయ్యారని చెప్పేసి. సో వెబ్సైట్కి సంబంధించి కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఈ వెబ్సైట్కి వెళ్ళి కూడా మీరు రిజల్ట్స్ అనేటివి చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఎవరైనా స్టూడెంట్స్ జాయిన్ అవ్వలేదు అనుకోండి, దానికి సంబంధించి రిమైనింగ్ ఏవైతే వేకెన్సీస్ ఉంటాయి కదా సీట్స్ అనేటివి, లైక్ అదే ఇయర్కి సంబంధించి thirty first December two thousand twenty fifth వరకు ఆ రిమైనింగ్ సీట్స్ అనేటివి వాళ్ళు ఫిల్ చేయడం జరుగుతుంది. ఎలిజిబిలిటీకి సంబంధించి చూసుకున్నట్టు మనకి ఎవరైతే లైక్ ఫిఫ్త్ క్లాస్ అనేది ప్రజెంట్ ఏ డిస్టిక్లో చదువుతున్నారో వాళ్ళు ఆ డిస్టిక్కి సంబంధించిన నవోదయకి అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అన్నట్టు. Like third class, fourth class వేరే ఎక్కడో చదివి ఫిఫ్త్ క్లాస్ వేరే దగ్గర చదువుకుంటున్నారు అనుకోండి, మీరు ఫిఫ్త్ క్లాస్ ఎక్కడ చదువు చదువుతున్నారో దానికి సంబంధించిన డిస్టిక్లో ఉన్న నవోదయకి మాత్రమే మీరు అప్లై చేసుకోవడానికి ఉంటుందని చెప్పేసి వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు.
ఏజ్కి సంబంధించి చూసుకున్నట్టయితే ఎవరి డేట్ ఆఫ్ బర్త్ అనేది ఒకటి ఐదు రెండు వేల పదమూడు నుండి ముప్పై ఒకటి ఏడు రెండు వేల పదిహేను ఈ మధ్య టైంలో ఉంటుందో సో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికన్నా ముందు లైక్ ఒకటి ఐదు రెండు వేల పదమూడు కన్నా ముందు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా లేదా ఒక ముప్పై ఒకటి ఏడు రెండు వేల పదిహేను తర్వాత వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా వాళ్ళు అప్లై చేసుకోవడానికి అయితే ఉండదు. ఈ డేట్స్ కూడా ఇంక్లూడెడే, అంటే ఈ డేట్లో ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు నవోదయకి సంబంధించి. కేటగిరీ వైజ్గా కూడా మనకి రిజర్వేషన్ అనేది ఉంటుంది. సో మనకి ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేసింది ఏంటి అంటే like already fifth class complete అయిన వాళ్ళు దీనికి అప్లై చేసుకోవడానికి ఉండదు. లైక్ ఫోర్త్లో చదువుతున్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవడానికి ఉండదు. ప్రజెంట్ ఎవరైతే ఫిఫ్త్ క్లాస్లో ఉంటారో వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవచ్చు. సో చాలా మందికి ఉండే డౌట్ ఇంకోటి ఏంటి అంటే ఓన్లీ గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవచ్చా, వాళ్ళకే సీట్ వస్తుందని చెప్పేసి. అలా ఏం లేదు. గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నా లేదా ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నా కూడా మీరు థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ అనేది ఒకవేళ రూరల్ ఏరియాలో చదువుకొని ఉండి ఉంటే మీరు రూరల్ ఏరియాకి సంబంధించి మీ సీట్ అనేది ఉంటుంది. ఒకవేళ అర్బన్ ఏరియాలో చదువుకున్నట్టయితే మీ సీట్ అనేది అర్బన్ ఏరియా కిందికి అయితే వస్తుంది. సో దాని వైజ్గా మీకు సీట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. రూరల్ ఏరియాలో వచ్చేసి ఏంటి అంటే మీరు థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఈ త్రీ క్లాసెస్ అనేది మీరు కంపల్సరీ రూరల్ ఏరియాలో చదువుకొని ఉండాలి. అప్పుడే మీరు రూరల్ కిందికి అయితే రావడం జరుగుతుంది. రూరల్ క్యాండిడేట్స్కి సంబంధించి మనకి ఏమి ఇచ్చారు అంటే at least seventy five percentage seats అనేటివి ఆ డిస్టిక్కి సంబంధించి ఏదైనా నవోదయ స్కూల్ ఉంటుంది కదా అందులో రూరల్ ఏరియాలో ఉన్న వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. Remaining twenty five percentage seats అనేటివి రూరల్ అలాగే అర్బన్ ఏరియాకి సంబంధించిన స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మెరిట్ వైజ్గా ఇవ్వడం అయితే జరుగుతుంది. థర్డ్ కానీ ఫోర్త్ కానీ ఫిఫ్త్ కానీ ఈ త్రీ క్లాసెస్కి సంబంధించి ఈవెన్ సింగిల్ డే మీరు అర్బన్ ఏరియాలో చదువుకున్నా కూడా మీరు అర్బన్ కిందకే రావడం జరుగుతుందని చెప్పేసి మనకి మెన్షన్ అయితే చేశారు వెబ్సైట్లో. ట్రాన్స్జెండర్కి సంబంధించి చూసుకున్నట్టయితే వీళ్ళకి సపరేట్ కేటగిరీ అనేది అయితే లేదు. బాయ్స్కి సంబంధించి ఏదైతే కేటగిరీ ఉందో వాళ్ళు అందులోనే ఇంక్లూడ్ చేసేసారు. అలాగే వీళ్ళకి సంబంధించి rural, urban, O B C, S C, S T, దివ్యాంగ్ ఇవన్నీ కూడా కామన్గా ఉంటుంది వీళ్ళకి కూడా. ఒకవేళ మీరు ఈ నవోదయ స్కూల్కి సంబంధించి సెలెక్ట్ అయ్యారనుకోండి, మీరు ఆఫ్టర్ సెలెక్షన్ తర్వాత ఏవైతే డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలో దానికి సంబంధించి కూడా మనకి వెబ్సైట్లోనే ఇచ్చారు. మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు. Like proof for date of birth, అలాగే ఎలిజిబిలిటీకి సంబంధించి, అలాగే క్యాండిడేట్స్కి సంబంధించి లైక్ రూరల్ కోటాకి సంబంధించి మీరు థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ అక్కడ చదువుకున్నట్టు దానికి సంబంధించిన సర్టిఫికేట్, రెసిడెన్స్ సర్టిఫికేట్, అలాగే ఆధార్ కార్డుకి సంబంధించిన copy, like head master issue చేసిన సర్టిఫికేట్, అలాగే medical fitness certificate, undertaking for migration, అలాగే ఒకవేళ డిజబిలిటీ ఉండి ఉంటే దానికి సంబంధించిన సర్టిఫికేట్, కేటగిరీ వైజ్గా సర్టిఫికేట్ ఉండి ఉంటే దానికి సంబంధించిన సర్టిఫికేట్ అనేది మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది ఆఫ్టర్ సెలెక్షన్ తర్వాత ఇది. సో సెంటర్కి సంబంధించి చూసుకుంటే మీరు అప్లై చేసేటప్పుడు ఏదైతే మీరు సెంటర్ అనేది మీకు వస్తుందో అదే సెంటర్లో మీరు ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. మీరు సెంటర్ చేంజ్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉండదు. సో లాంగ్వేజ్కి సంబంధించి చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి మనకి హిందీ, ఇంగ్లీష్, తెలుగు, మరాఠీ, ఉర్దూ, ఒడియా, కన్నడ మనకి ఈ లాంగ్వేజెస్లో మనకి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. మీరు అప్లై చేసేటప్పుడు ఏ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుంటే ఆ లాంగ్వేజ్కి సంబంధించిన బుక్లెట్ మీకు ఇవ్వడం జరుగుతుంది.
అదే తెలంగాణకి సంబంధించి చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా హిందీ, ఇంగ్లీష్, తెలుగు, కన్నడ, మరాఠీ, ఉర్దూ ఈ లాంగ్వేజెస్కి సంబంధించి మీరు అప్లై చేసుకోవచ్చు. దానికి సంబంధించిన బుక్లెట్ మీకు ఇవ్వడం జరుగుతుంది. మనకి ఆ బుక్లెట్ అంతా కూడా మీరు ఏ లాంగ్వేజ్ లైక్ తెలుగు తీసుకుంటే తెలుగులోనే ఉంటుంది, ఇంగ్లీష్ తీసుకుంటే ఇంగ్లీష్లోనే ఉంటుంది. సో మీరు లాంగ్వేజ్ అనేది మీరు తర్వాత చేంజ్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉండదు. అప్లై చేసేటప్పుడు మీరు అక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎగ్జామ్కి సంబంధించి మనకి ఎగ్జామ్ ప్యాటర్న్ చూసుకున్నట్టయితే మనకి mental ability, arithmetic test, language test ఈ త్రీ టెస్ట్లు అయితే మనకి ఉంటాయి. ఇందులో చూసుకుంటే నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్, మెంటల్ ఎబిలిటీలో చూసుకున్నట్టయితే ఫార్టీ క్వశ్చన్స్ అయితే ఉంటాయి, fifty marks, total sixty minutes duration అయితే ఉంటుంది. అర్థమెటిక్ టెస్ట్కి సంబంధించి ట్వంటీ క్వశ్చన్స్ అయితే ఉంటాయి, ట్వంటీ ఫైవ్ మార్క్స్ అయితే ఉంటుంది. సో థర్టీ మినిట్స్ మనకి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. లాంగ్వేజ్ టెస్ట్కి సంబంధించి ట్వంటీ క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికి twenty five marks, total thirty minutes అయితే ఉంటుంది. టోటల్ ఎయిటీ క్వశ్చన్స్కి మనకి హండ్రెడ్ మార్క్స్ అయితే ఇవ్వడం జరిగింది. డ్యూరేషన్ వచ్చేసి టూ అవర్స్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. సో దివ్యాంగ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఫార్టీ మినిట్స్ ఎక్స్ట్రా టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓఎంఆర్ షీట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓఎంఆర్ షీట్లో మనకి ఫోర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఆ ఫోర్ ఆప్షన్లో మనకి ఏది కరెక్ట్ అనిపిస్తే ఆ ఆప్షన్ని మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. లైక్ ఎగ్జామ్ వచ్చేసి మనకి టూ అవర్స్ అని చెప్పాను కదా, లెవెన్ థర్టీకి ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది, వన్ థర్టీకి ఎగ్జామ్ అయితే క్లోజ్ అవుతుంది. మనకి బుక్లెట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. లైక్ ఈ ఎగ్జామ్కి ఇంత టైం అనేది ఏమి ఉండదు. లైక్ అంటే ఒక్కొక్క టెస్ట్కి ఇంత టైం అని మనకి ఇచ్చారు, కానీ లైక్ ఇంతవరకు చేయాలని ఏం లేదు. మనకి బుక్లెట్ ఇస్తారు కాబట్టి దాన్ని చూసుకుంటా ఓఎంఆర్లో మీరు ఆన్సర్స్ అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు కూడా like blue or black ball pen అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. లైక్ పెన్సిల్తో మాత్రం మీరు ఫిల్ చేయొద్దు అని చెప్పేసి అయితే మెన్షన్ చేశారు. సో లైక్ ఎలా అంటే ఇక్కడ మనకి ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి కదా, ఒకవేళ సి అనేది కరెక్ట్ ఆన్సర్ అయితే మీరు ఇలా ఫిల్ చేయాల్సి ఉంటుందని చెప్పేసి మనకి డీటెయిల్గా ఇచ్చారు. సో టెస్ట్కి సంబంధించి కూడా మనకి లైక్ సెక్షన్ వైజ్గా ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి క్వశ్చన్స్ అనేటివి ఉంటాయని చెప్పేసి మనకి మెన్షన్ చేశారు. మెంటల్ ఎబిలిటీ టెస్ట్కి సంబంధించి కూడా చూసుకుంటే ఇది నాన్ వెర్బల్ టెస్ట్ అన్నట్టు. ఇందులో మనకి క్వశ్చన్స్ ఏ విధంగా ఉంటాయి, లైక్ వన్ టు ఫోర్ క్వశ్చన్కి వచ్చేసి మనకి ఈ విధంగా మనకి ప్యాటర్న్ అనేది ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. లైక్ ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి, ఇందులో మనకి డిఫరెంట్గా ఏది ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఏ అనేది ఆన్సర్ అన్నట్టు ఈ విధంగా మనకి క్వశ్చన్స్ అయితే ఉంటాయి. అలాగే పార్ట్ టూ కి సంబంధించి కూడా మనకి ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి మనకి ఇలా ఒక్కొక్కటి ఇచ్చారు. లైక్ ప్యాటర్న్ కి సంబంధించి మీరు చూసుకోవచ్చు. లైక్ మీ పిల్లలకి కూడా మీరు చూపిస్తే ఈజీగానే అర్థమవుతుంది మీరు ప్రాక్టీస్ చేపిస్తూ ఉంటే. ఈ పీడిఎఫ్ కి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను, మీరు ఒకసారి చెక్ చేయండి. మనకి డీటెయిల్డ్ గా ఏ విధంగా ఉంటుందని చెప్పేసి ఇచ్చారు. అలాగే సెక్షన్ టూ కి సంబంధించి చూసుకుంటే అర్థమెటిక్స్ టెస్ట్, ఇందులో మనకి ఏ ఏ కాన్సెప్ట్స్ ఉంటాయని చెప్పేసి మనకి డీటెయిల్స్ ఇచ్చారు టాపిక్ వైజ్ గా. సో మనకి క్వశ్చన్స్ కూడా ఇచ్చారు ఎగ్జాంపుల్ గా ఏ విధంగా ఉంటుందని చెప్పేసి ఇలా మీరు చూసుకోవచ్చు. థర్డ్ వన్ వచ్చేసి లాంగ్వేజ్ టెస్ట్ అన్నట్టు. మనకి ఇందులో పారాగ్రాఫ్ అనేది అంటే ప్యాసేజ్ అనేది ఉంటుంది. అందులో ఫైవ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఆ ప్యాసేజ్ లో ఉండే దాన్ని బట్టి మనం ఆన్సర్స్ అనేటివి ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. లైక్ ఓఎంఆర్ షీట్ లో ఫిల్ చేయాల్సి ఉంటుంది.
సో తెలుగు మీడియం ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి తెలుగులోనే ఉంటుంది ప్యాసేజ్ అనేది, ఇంగ్లీష్ తీసుకుంటే ఇంగ్లీష్లోనే ఉంటుంది. ప్రీవియస్ ఇయర్కి సంబంధించిన బుక్లెట్ కూడా మనకు ఇచ్చారు. లైక్ ఇక్కడ చూసుకుంటే click here to view previous year question booklet అని చెప్తుంది కదా. సో దీని మీద క్లిక్ చేస్తే మనకి బుక్లెట్ అయితే ఓపెన్ అవుతుంది. ఇలా మనకి ఏ విధంగా ఉంటున్నాయి క్వశ్చన్స్ అని చెప్పేసి ఉంటుంది. ప్రాక్టీస్ వైజ్గా కూడా మీకు యూస్ఫుల్ అయితే అవుతుంది. ఇలా మనకి అన్ని క్వశ్చన్స్ అయితే ఉంటాయి. సో టోటల్ ఎయిటీ క్వశ్చన్స్ అయితే ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. అలాగే లైక్ బ్లాక్ వైజ్గా కూడా మీరు చూసుకోవచ్చు ఏ విధంగా ఉంటుందని చెప్పేసి. ఇక్కడ view block details of Andhra Pradesh అని చెప్పి ఇచ్చారు కదా. లైక్ వీళ్ళు ఎక్సెల్ షీట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా నేను ఒక గూగుల్ షీట్లో అయితే పెట్టాను. లైక్ ఇక్కడ తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఉంటుంది. ఈ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి మీరు చెక్ చేయండి. ఇక్కడ మనకి లైక్ డిస్టిక్ కోడ్ అనేది ఉంది కదా వన్ అని చెప్పేసి, ఇక్కడ name of the J N V district అని చెప్పేసి ఇక్కడ నేమ్ అయితే ఇచ్చారు ఆదిలాబాద్ అని చెప్పేసి. అలాగే న్యూ డిస్టిక్కి సంబంధించి లైక్ ఆదిలాబాద్, నిర్మల్, మంచిర్యాల ఇలా మనకి న్యూ డిస్టిక్ అయితే తెలంగాణలో ఉన్నాయి కదా, వాటికి సంబంధించి కూడా మళ్ళీ మనకి డీటెయిల్గా తెలవడానికి ఇచ్చారు. ఇక్కడ బ్లాక్ కోడ్ వచ్చేసి ఇది మీరు చూసుకోవాల్సింది. ఇక్కడ ఆదిలాబాద్లో ఉన్న వాళ్ళకి వచ్చేసి లైక్ ఆదిలాబాద్లో లైక్ గుడిహత్నూర్, తలమడుగు, తాంసీ, జైనాథ్ ఇట్లా ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి బ్లాక్ అనేది వన్ అనేది ఉంటుంది. సో అలాగే బోత్ కి సంబంధించి వాళ్ళకి టూ అని ఉంది కోడ్ అనేది. అంటే ఇక్కడ మండల్ వైజ్గా మీరు చూసుకోవచ్చు. లైక్ ఇక్కడ బైన్సాలో వచ్చేసి వాళ్ళది బ్లాక్ కోడ్ వచ్చేసి ఫోర్, అందులో బైన్సా, కుంటాల, కుబీర్ ఇలా మనకి నేమ్స్ అనేటివి ఉంటాయి. ఇలా మీరు చూసుకోవచ్చు మీది ఏ మండల్ కిందికి వస్తుంది అని చెప్పేసి. ఆ మండల్కి సంబంధించి లైక్ ఏ డిస్టిక్ లో మనకి నవోదయ ఉంది, దాంట్లో బ్లాక్ కోడ్ ఎంత అనేది మీరు అప్లై చేసేటప్పుడు మీకు యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను చెప్తున్నాను. ఇలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కూడా మీరు ఇలానే చూసుకోవచ్చు. లైక్ అనంతపూర్ అని చెప్పేసి ఇక్కడ ఉంది. ఇక్కడ నేమ్ ఆఫ్ the district ఏదైతే కొత్తగా ఉన్నాయో అవి శ్రీ సత్యసాయి, అనంతపూర్ ఇలా మనకైతే ఉంది. దీని వైజ్గా లైక్ మండల్ వైజ్గా చూసుకోండి. ఇక్కడ మీకు శ్రీ సత్యసాయి ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. ఇక్కడ మండల్స్ చేంజ్ అవుతున్నాయి. ఇక్కడ చూసుకుంటే ధర్మవరంలో వచ్చేసి బ్లాక్ కోడ్ వన్ ఉంది. ఆ ధర్మవరంలో మళ్ళీ ఏ ఏ మండల్స్ ఉన్నాయి అని చెప్పేసి. ఇక్కడ చూసుకుంటే హిందూపూర్ అని ఉంది, హిందూపూర్లో మండల్స్, దీనికి సంబంధించిన బ్లాక్ కోడ్ త్రీ అన్నట్టు. ఇలా మీరు చూసుకోవాలి. సో వీటికి సంబంధించి నేను డిస్క్రిప్షన్లో లింక్స్ అన్ని ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అప్లికేషన్కి సంబంధించి ఇక్కడ click here for registration for class six అని చెప్పి చూపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేస్తే వెంటనే మీకు ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. సో మీరు అప్లై చేసేటప్పుడు మీరు బ్లాక్ కోడ్కి సంబంధించి అలాగే ఇక్కడ మనకి ఏవైతే ఇంపార్టెంట్ అప్లోడ్స్కి సంబంధించి కూడా ఇక్కడ మళ్ళీ మనకి సైడ్కి ఇచ్చారు ఇన్స్ట్రక్షన్కి సంబంధించి. సో మీరు ఇవన్నీ చూసుకోవచ్చు. అలాగే ఇక్కడ సర్టిఫికేట్ చూసుకుంటే format of study certificate to be upload అని చెప్పి ఇచ్చారు కదా, దీని మీద క్లిక్ చేస్తే మీకు ఈ ఫార్మాట్ అనేది ఓపెన్ అవుతుంది. సో దీన్ని మీరు ప్రింట్అవుట్ తీసుకొని సైన్ చేపించి ఇది మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇది అప్లికేషన్కి సంబంధించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే అంతా మీతో షేర్ చేశాను. నేను ఏదైనా పాయింట్స్ మిస్ అయినట్టు మీకు అనిపించినా లేకపోతే మీకు ఇంకా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ తెలిసినా కూడా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో వేరే వాళ్ళకు కూడా యూస్ఫుల్ అయితే అవుతుంది. ఈ గూగుల్ షీట్కి సంబంధించిన లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానని చెప్పాను కదా, మీరు ఇక్కడ ఇదంతా స్క్రోల్ చేస్తూ చెక్ చేసుకోవచ్చు. లేదా ఇక్కడ ఏదైతే ఫిల్టర్ ఉంది కదా, ఇక్కడ దీని మీద క్లిక్ చేసి లైక్ ఇక్కడ క్లియర్ మీద క్లిక్ చేస్తే ఇవన్నీ సెలెక్ట్ అయినవన్నీ కూడా డిసెలెక్ట్ అవుతాయి. ఇక్కడ మీరు సెర్చ్ చేసుకోవచ్చు.
లైక్ మీ మండల్కి సంబంధించి నేమ్ ఉంటుంది కదా, ఆ నేమ్ అనేది మీరు ఇక్కడ ఎంటర్ చేయొచ్చు. లైక్ ఇక్కడ నేను మేడ్చల్ అని ఎంటర్ చేస్తున్నాను. సో మేడ్చల్ అని చెప్పేసి నాకు వచ్చింది కదా, దీని మీద క్లిక్ చేస్తే నాకు టిక్ మార్క్ వచ్చింది. సో నేను కిందికి స్క్రోల్ చేశాను అనుకోండి, ఇక్కడ ఓకే అని చూపిస్తుంది కదా, ఓకే మీద క్లిక్ చేస్తే ఈ మేడ్చల్కి సంబంధించి Medchal Malkajgiri Rangareddy like block code వచ్చేసి ఫైవ్ అని చెప్పి నాకు చూపించేస్తుంది. అంటే మీరు ఒకవేళ అలా సెర్చ్ చేసుకోవచ్చు, లేదా ఇక్కడ మీరు లైక్ ఇక్కడ మీరు సెర్చ్ చేసి కూడా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఈ ఫిల్టర్ తీసేయాలి అనుకుంటే మళ్ళీ దీని మీద క్లిక్ చేసి లైక్ సెలెక్ట్ ఆల్ మీద క్లిక్ చేసి కిందికి స్క్రోల్ చేసి ఓకే మీద క్లిక్ చేస్తే మళ్ళీ ప్రీవియస్గా ఏ విధంగా ఉంటుందో మనకి ఆ విధంగానే మనకి ఈ షీట్ అనేది వచ్చేస్తుంది. ఈ షీట్ అనేది ఒకవేళ మీకు కావాలి అనుకుంటే లైక్ ఈ షీట్ ఓపెన్ చేసిన వెంటనే ఇక్కడ ఫైల్ మీద క్లిక్ చేసి ఇక్కడ డౌన్లోడ్ మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ ఎక్సెల్ షీట్ లాగా డౌన్లోడ్ చేసుకుంటే అప్పుడు మీరు ఎడిట్ చేసుకోవడానికి మీకు ఆప్షన్ అయితే ఎనబుల్ అవుతుంది. అప్పటి వరకు మీకు ఎడిట్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉండదు. మీకు ఈ ఇన్ఫర్మేషన్ అంతా యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. మీకు ఒకవేళ ఈ వీడియో అనేది నచ్చినట్టయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలా లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ ఇంకా ఎక్కువ మందికి సజెస్ట్ అవుతుంది. అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. అలాగే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. Thank you for watching.